మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించి.
ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాక్యం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. సర్వాధికారి సర్వశక్తివంతుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభా. ఈ సమయంలో నీ మాటలు ధ్యానించటానికి నీవు మాకిచ్చిన మంచి మనస్సును బట్టి, మంచి సమయం బట్టి నీ స్తోత్రములు చెల్లిస్తున్నా. ఈ సమయంలో నీ మాటలు వింటున్న ప్రతి బిడ్డతో నువ్వు మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. మనము దేవుని సంబంధులము. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే మనము ఎవరి సంబంధులము అంటే దేవుని సంబంధులము. అయితే దేవుని సంబంధులము అయినటువంటి మనము, దేవునితో సంబంధము కలిగి ఉన్నటువంటి మనము ఈ లోకంలో ఏ విధంగా జీవిస్తావునా? దేవుని సంబంధులమైనటువంటి మనము దేవుని ఆజ్ఞలకు అనుకూలంగా, దేవుని చిత్తానికి అనుకూలంగా, దేవుని మాటకు అనుకూలంగా జీవించే వారముగా ఉండాలి. ఎందుకంటే మనము ఎవరి సంబంధులము అంటే దేవుని సంబంధులము. మనము దేవుని సంబంధులము కాబట్టి మన ఆలోచనలు దేవునికి దగ్గరగా ఉండాలి, మన తలంపులు దేవునికి దగ్గరగా ఉండాలి, మన నడక దేవునికి దగ్గరగా ఉండాలి. ఎందుకంటే మనము ఆయన సంబంధులము. ఆయనతో సంబంధము కలిగినటువంటి మనము, ఆయనతో సంబంధము ఏర్పరచుకున్నటువంటి మన జీవితము ఆయనకి అనుకూలముగా, ఆయనకి, ఆయన చిత్తానికి, ఆయన మాటకి అనుకూలంగా మన జీవితాలు ఉండాలి. అయితే ఈ లోకంలో మనం గమనించినప్పుడు ఈ లోకంలో ఈ లోక ఆశలకు అనుకూలంగా జీవిస్తున్నట్లయితే మనము ఈ లోకంలో ఉన్నటువంటి వాటికి, ఈ లోకంలో ఉన్నటువంటి వాటిని ప్రేమించి వాటి ప్రకారం మనం జీవిస్తూ ఉంటే మనం ఎవరి సంబంధులము అంటే ఈ లోక సంబంధులము. అవును ప్రియులారా, ఈ లోకంలో అనేక మంది వ్యక్తులను మనము పరిశీలన చేసినప్పుడు, అనేక మంది వ్యక్తులను మనము చూసినప్పుడు వారు ఈ లోక ఆశల కోసము బ్రతుకుతూ ఉన్నారు. వారు ఈ లోకాన్ని వెంబడించి జీవిస్తూ ఉన్నారు. ఎందుకంటే వారు ఈ లోకంతో సంబంధము కలిగినటువంటి వ్యక్తులు. కానీ ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, మనము ఎవరి సంబంధులము అంటే దేవుని యొక్క సంబంధులము. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆయన సంబంధులమైనటువంటి మనము ఆయనతో సంబంధము కలిగినటువంటి మనము ఏ రీతిగా జీవించాలి అంటే ఆయనకు అనుకూలమైన జీవితము మనము జీవించాలి. ఎందుకంటే ఆయన మన బంధువు, ఆయన మన సంబంధి, ఆయనతో మనకి సహవాసం ఉంది, ఆయనకు మనకి రిలేషన్ ఉంది. కాబట్టి మనము ఆయన సంబంధము కాబట్టి మన ప్రతి విషయములో కూడా ఆయనకు అనుకూలమైనటువంటి జీవితాన్ని జీవించేవారిగా ఉండాలి. ఆ జీవితము మనకి, మన కుటుంబాలకు ఉపయోగకరము. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో ఉన్నటువంటి ఈ లోక సంబంధమైనటువంటి వాటి కోసము వెంపర్లాడిపోతూ ఉంది లోకమంతా. కానీ మనము దేవుని ఎరిగినటువంటి మనము, దేవుని వాక్యము తెలిసినటువంటి మనము ఆయన సంబంధులుగా జీవించేవారిగా ఉండాలి. ఎప్పుడైతే ఆయన సంబంధులుగా మనం జీవించడానికి ఇష్టపడ్డామో ఆయన మనతో సహవాసము చేయడానికి ఇష్టపడతాడు, ఆయన మనతో ఉండటానికి ఇష్టపడతాడు. కాబట్టి ఆయన మనతో ఉంటే మనము పాపము లేని వారిగా ఉంటాం. ఆయన మనతో ఉంటే ఎలాంటి మార్గంలో అయినా మనము ప్రయాణం చేయగలము. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఆయన సంబంధులము, మనము ఆయన సంబంధులము. కాబట్టి మన ప్రవర్తన, మన మాటలు ఆయనకి అనుకూలమైనవిగా ఉండాలి. ఎందుకంటే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము, మనము దేవుని సంబంధులము. మనము ఆయన సంబంధులముగా ఉండటానికి దేవుడు మన పట్ల కృప చూపించాడు కాబట్టి, ఆయనతో సహవాసము కలిగి ఉండటానికి దేవుడు మన పట్ల కృప చూపించాడు కాబట్టి మనం చేసేటువంటి ప్రతి విషయము, మన ప్రవర్తన, మన ఆలోచన, ప్రతి విషయములో కూడా ఆయన మాటకు లోబడి జీవించేవారిగా ఉండాలి. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు తండ్రి. మేమందరము మీ సంబంధులము. అవును ప్రభువా, నీతో సంబంధము కలిగి జీవించటానికి నీవు సహాయం చేయమని అడుగుతా ఉన్నాం. ఈ లోక ఆశల వైపు, ఈ లోకంతో సంబంధము కాదు కానీ ప్రభువా, నీతో సంబంధము కలిగి, నీతో బంధుత్వము కలిగి జీవించే కృపను మాకు దయచేయమని అడుగుతా ఉన్నాం. ఈ సమయంలో తండ్రి ప్రభువా, ఇదిగో తండ్రి, వరద బాధితుల కోసం ప్రార్థిస్తూ ఉన్నాం. ఎవరైతే వరద వల్ల నష్టపోయారో తండ్రి, వారందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రభువా, వారికి కలిగినటువంటి నష్టాన్ని దేవాతని వారు తిరిగి సంపాదించుకోవటానికి మార్గాలు చూపించమని అడుగుతా ఉన్నాను. దేవాతని ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సహాయము వారికి ప్రభుత్వము చేయటానికి, ప్రభుత్వానికి, నాయకులకు మంచి మనస్సును దయచేయమని అడుగుతామని నీ స్తోత్రములు ప్రభా. ప్రతి బిడ్డను మీరు ఓదార్చమని అడుగుతా ఉన్నాను ప్రభా. వరదల్లో చిక్కుకున్న దేవాతని, నష్టపోయిన వరద దేవాతని పరిశుద్ధ వరద తాకిడికి దేవాతన్ని ప్రవేశయ, ఇదిగో తన్ని ప్రవేశ నష్టపోయిన ప్రతి ఒక్కరిని మీరే ఓదార్చమని ప్రభువ యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.